गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
నమస్తే, welcome to TG5 news. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు మీర్పేట్ చెరువు దగ్గర ఉన్నాం అన్నమాట. నవరాత్రులు స్టార్ట్ అయ్యి ఐదో రోజు అన్నమాట. ఇక్కడ 5 రోజులు పూజలు అందుకున్న గణనాథుని నిమజ్జనం చేయడానికి పరిసర ప్రాంతాల నుంచి మీర్పేట్ చెరువుకి అయితే చాలా మంది భక్తులే వచ్చారు. వాళ్ళని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం, ఎలా అనిపించింది నవరాత్రి ఉత్సవాలలో మీ ఇంట్లో నిర్మించుకున్న గణనాథుడికి ఎలా పూజలు చేశారు అనేసి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది మీర్పేట్ పరిసర ప్రాంతాల నుంచి ఈ చెరువు దగ్గరికి చాలా మంది భక్తులే వచ్చారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అక్క.
హలో, హాయ్, మోనికా.
ఎన్ని రోజులు అవుతుంది అక్క మన ఇంట్లోనే?
ఇంట్లోనే, మేము ఇంట్లో పెట్టుకున్న వినాయకుడిని. మేము గాయత్రి హోమ్స్ లో ఉంటాము. ప్రతి ఇయర్ ఇక్కడే 5 డేస్ చేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని, ఇక్కడికి వచ్చి నిమజ్జనం చేస్తూ ఉంటాము ఎవ్రీ ఇయర్.
ఎన్ని ఇయర్స్ నుంచి పెట్టుకుంటున్నారు అక్క వినాయకుని ఇంట్లో?
చాలా ఎవ్రీ ఇయర్ పెడతాము. నా బిఫోర్ మ్యారేజ్ ఆల్సో నేను అత్తయ్య వాళ్ళతో ఉంటాను.
పాప పేరు అక్క?
పేరు చెప్పాను, ఆకృతి. ఆకృతి.
ఎలా అనిపించింది నీకు ఇంట్లో వినాయకుడిని పెట్టడం?
చెప్పు, హ్యాపీ ఫీల్ అయినావా?
చాలా హ్యాపీగా అనిపించిందా? ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? మరి నిమజ్జనం చేసేస్తున్నారు కదా, రేపటి నుంచి మన ఇంట్లో వినాయకుడు ఉన్నాడు, ఎలా అనిపిస్తుంది అప్పుడు?
Next year.
Next year దాకా వెయిట్ చేయాలి అంతే కదా. నమస్తే అన్న, మీ పేరు?
విజయ్ అండి.
ఎట్లా అనిపించింది అన్న ఇంట్లో వినాయకుడు?
యా, సో హ్యాపీ అండి. మంచి డెకరేషన్ చేసేసి, ముందు రోజు మంచి డెకరేషన్ చేసేసి, సో వినాయకుని తీసుకొచ్చేసి, ఎలాగో పాప ఉంది కాబట్టి సో పాప కూడా ఇన్వాల్వ్ అవుతుంది అని చెప్పేసి తర్వాత కొంచెం డెకరేషన్ అంతా చేసేసాము. ఈసారి ఎవ్రీ ఇయర్ అంతా డెకరేషన్ చేయము, బట్ ఈసారి బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఫిఫ్త్ డే కాబట్టి నిమజ్జనం చేస్తున్నాము.
Thank you అన్న. చూసారు కదా, గాయత్రి హోమ్స్ నుంచి ఇద్దరు కపుల్స్ అన్నమాట. 5 డేస్ పాప గురించి పాప కూడా తెలిసే విధంగా చేశారనమాట. 5 డేస్ తర్వాత ఈ రోజు మీర్పేట్ చెరువులో నిమజ్జనానికి తీసుకొచ్చారు. Thank you అన్న, thank you so much. GHMC పరిసర ప్రాంతం కావడం వల్ల ఇక్కడ అన్ని విధాలుగా ప్రభుత్వం అన్ని సౌకర్యాలను కూడా చేసింది. సో ఇంకొక జంట కూడా ఉంది, ఒకసారి అడుగుదాం. నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, మీ పేరు?
నా పేరు మహేష్ రెడ్డి.
ఎక్కడ ఉంటారన్న?
బడంపేట అండి.
బడంపేట. 5 రోజులు పూజలు అందుకున్న మంచి వినాయకుడిని ఈ రోజు
ఈ రోజు నిమజ్జనం చేయడానికి వచ్చినాను.
అమ్మగారా?
అమ్మ.
అమ్మ. నమస్తే అమ్మ.
నమస్తే.
ఎట్లా అనిపించిందమ్మా?
చాలా బాగుందండి. 5 రోజుల నుంచి ఇంట్లోనే పెట్టుకొని మంచిగా పూజలు పునస్కారాలు చేసుకొని నిమజ్జనం చేస్తాం.
ఇంట్లో ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారమ్మా ఇంట్లో?
మేము బడంపేటలో కొత్తగా ఇల్లు కొన్నాము.
ఓకే.
అప్పటి నుంచి 5 సంవత్సరాల నుంచి.
అంటే బడంపేటలో 5 సంవత్సరాల ముందు ఇల్లు కొన్నారనమాట. 5 సంవత్సరాల నుంచి కంటిన్యూగా మట్టి వినాయకుడిని పెడుతున్నారమ్మా.
మట్టి వినాయకుడు.
సో మన పరిసరాన్ని కూడా, మన వాతావరణాన్ని కూడా ఎలాంటి హాని కలగకుండా మట్టి వినాయకుడిని పెట్టి 5 సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటున్నాడు అనమాట వినాయకుడు అయితే అన్న వాళ్ళ ఇంట్లో. Thank you అన్న, thank you so much, thank you.
అలాగే చూసుకున్నట్లయితే వినాయక చవితి అంటేనే చిన్న పెద్ద అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకునే పండుగ వినాయక చవితి అన్నమాట. చిన్న పిల్లలైతే చాలా ఉత్సాహంతో పాల్గొనే పండుగ వినాయక చవితి. సో చిన్న బాబున్నాడు. హాయ్ చిన్న.
హాయ్.
ఏం పేరు నీ పేరు?
అశ్వత్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫిఫ్త్.
ఎట్లా అనిపించింది వినాయకుడిని ఇంట్లో కూర్చోబెట్టారా?
మంచిగా అనిపించింది.
మరి 5 డేస్ గా తీసేస్తున్నారు కదా, ఎట్లుంది ఇప్పుడు?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఓకే. అమ్మగారు నాన్నగారా?
ఆ.
Okay okay. నమస్తే అన్న, మీ పేరు?
రాఘవేందర్.
రాఘవేంద్ర. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారండి?
నా చిన్న నుంచి మేము పెడుతున్నాం.
చిన్నప్పటి నుంచి. ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము ఉండేది యాక్చువల్ ఓల్డ్ సిటీ, బట్ ఇక్కడ బడంపేటలో ఉంటున్నాం.
బడంపేట.
బడంపేట.
ఓకే, thank you అన్న, thank you so much. చూసుకున్నట్లయితే చాలా మంది వచ్చారు ఇక్కడికి. పరిసర ప్రాంతాల నుంచి చాలా మంది భక్తులు తమ వినాయకులను నిమజ్జనం చేయడానికి మీర్పేట చెరువుకైతే వచ్చేసారు. సో ఒకసారి అన్ని చూసుకోండి, చెరువును కూడా చాలా నీట్ గా అందంగా అయితే చేశారు. ఇంతకు ముందు చెరువులో కొంచెం పాకర పాకర ఉండేది, అయినా నిమజ్జనం కారణంతో జిహెచ్ఎంసీ సిబ్బంది తోటి నీట్ గా క్లీన్ అయితే క్లీన్ చేపించారు. ఆ కారణంగానే పరిసర ప్రాంతాల నుంచి చాలా మంది పబ్లిక్ ఇక్కడికి వచ్చేసి నిమజ్జనంకి అయితే పాల్గొంటున్నారు. ఇక్కడ జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం రోజుకి ఎంత మంది వస్తున్నారు ఇక్కడికి అనేసి, ఎలా నిమజ్జనాలు అవుతున్నాయి అనేసి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. సో నమస్తే అంకుల్,
సార్ చెప్పండి సార్.
ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది నిమజ్జనాలు?
అది 3 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
3 రోజుల నుంచి స్టార్ట్ అయిందా? పబ్లిక్ ఎట్లా వస్తారు?
ఇక్కడ బాగానే వస్తుంది, బాగానే వస్తుంది సార్.
బాగానే వస్తారా?
వేల వేల నుంచి సంఖ్యలో వస్తారు సార్ ఇక్కడ.
వేల సంఖ్యలో. అంటే ఏ టైం నుంచి స్టార్ట్ అవుతుంది?
వేల నుంచి పొద్దున 9 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
మార్నింగ్ నైట్ ఏ టైం వరకు ఉంటుంది?
నైట్ 1 వరకు వస్తున్నాయి సార్.
అంటే మార్నింగ్ 9 నుంచి స్టార్ట్ అయ్యి నైట్ మిడ్ నైట్ 1 o'clock వరకు కూడా నిమజ్జనానికి వస్తూనే ఉన్నారు. అంటే ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల నుంచైనా మరి వేరే వేరే దగ్గర నుంచి కూడా వస్తున్నారా?
ప్రాంతం చుట్టుపక్కల వాళ్ళంతా ఇక్కడే వస్తారు సార్.
మరి వేరే సైడ్ నుంచి వస్తున్నారా? మొత్తం ఇటు సైడ్?
వేరే సైడ్ నుంచి కూడా వస్తారు సార్. కొందరు దూరంకి వెళ్ళి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. వెహికల్స్ మీద తీసుకొని వస్తారు సార్. పెద్ద గణేష్ కూడా వచ్చేసారు. పెద్ద క్రేన్ కూడా పెట్టినాం ఇక్కడ. అన్ని బాగున్నాయి sir.
Okay, thank you, thank you so much.